విజయవాడలోని అక్కినేని ఎరవిలో హాస్పిటల్స్ సహకారంతో hands on cosmetics gynaecology international fellowship ప్రోగ్రాంను నిర్వహించారు. ఈ వర్క్షాప్లో జాతీయ, అంతర్జాతీయ నిపుణులు పాల్గొని డాక్టర్స్కి శిక్షణ ఇచ్చారు. మహిళ కోసం విదేశాల నుంచి లేటెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చారు. వీటి ద్వారా మంచి ఫలితాలు వస్తాయని అంటున్న డాక్టర్ అక్కినేని మణితో మా ప్రతినిధి నరేంద్ర face to face.
Akkineni హాస్పిటల్లో hands and cosmetic and gynaecology international fellowship కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని విషయాలు తెలిపేందుకు మనతో పాటు అక్కినేని మణి గారు ఉన్నారు. ఆమె అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రాక్టీస్ చేసే డాక్టర్లకి వీటి గురించి అవగాహన పెంచడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం 15 మందిని ట్రైన్ చేస్తున్నాం. ఆ 15 మంది వెళ్ళి ఈచ్ వన్ రోజుకొకళ్ళు ఇద్దరిని చూసినా కానీ ఒక 100 పేషెంట్స్ని ఈ సంవత్సరంలో హెల్ప్ చేయగలుగుతారు వాళ్ళకి అనే ఉద్దేశంతో ఇలా ఇది ఫస్ట్ సెషన్ మొదలుపెట్టాము. ఇది అలాంటి ఇంకా కంటిన్యూస్గా కొంత చెప్పాలని, ఎక్కువ మంది డాక్టర్లని అవేర్నెస్ పెంచాలి. వాళ్ళకి పెరిగితే పేషెంట్లకు కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది, వాళ్ళ దగ్గరికి వచ్చే పేషెంట్లకి హెల్ప్ అవుతుంది.
మేడం, మీరు అమెరికా నుంచి ఏదో ఎక్విప్మెంట్ తీసుకొచ్చారని విన్నాం. అసలు ఏంటి ఆ ఎక్విప్మెంట్, దాని స్పెషల్ ఏంటి?
ఈ ఎక్విప్మెంట్ అంతా హెల్తీ ఏజింగ్ అనే దానికి నాన్ ఇన్వేజివ్ సర్జరీస్ అవి చేయకుండా ఏజ్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా కరెక్ట్ చేయటానికి అనేవి అమెరికాలో కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన కొన్ని కొన్ని ఒక 2-3 ఏళ్ల నుంచి దీని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది. BTL అనే కంపెనీ యూరోపియన్ జెకోస్లోవేకియా కంపెనీ, ఆయన అక్కడ చేసి అమెరికా పంపించి 150 కంట్రీస్లో ఆ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు. అమెరికాలో FDA approved, వాళ్ళు తొందరగా అప్రూవ్ చేయరు. ఇక్కడ ఈ మెషిన్ని, ఇది BTL వాళ్ళదే, it's called ఎక్సోమైండ్. ఇది ఇంట్రడ్యూస్ చేసింది నెల కూడా అవ్వలేదు, వరల్డ్లో ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేశారు. అది మన దగ్గరికి రావటం, అది ఇంట్రడ్యూస్ చేయగానే అనేది పెద్ద విషయం. BTL వాళ్ళతో నేను అది వరకు వేరే ఎక్విప్మెంట్ కొనటం వల్ల వాళ్ళు ఇది కూడా ఉంటే మీకు హెల్ప్ అవుతుంది అన్నట్టు తీసుకొచ్చారు. ఈ ఎక్సోమైండ్ అనేది డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అని అమెరికాలో చాలా ఏళ్ళగా కొన్ని కండిషన్స్కి ట్రై చేస్తున్నారు, పనిచేస్తుంది. కానీ అదేంటంటే ఎక్విప్మెంట్ చాలా కంబర్సము, చాలా కష్టం పెట్టడము. ఈ BTL వాళ్ళు ఆ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ మెషిన్ని చాలా తేలిక చేసేసి ఏదో క్యాప్ పెట్టుకున్నట్టు, టోపీ పెట్టుకున్నట్టు పెట్టేసి ఒక అరగంట స్టిమ్యులేట్ చేయటం తేలికగా చేసేసారు. అది ఇప్పుడే వచ్చింది మార్కెట్లోకి, ఇవాళే మేము కూడా చూస్తున్నాం.
దీనివల్ల రిజల్ట్ ఎలా ఉంటుంది మేడం?
రిజల్ట్స్ అక్కడ స్టడీస్ని బట్టి చూస్తే చాలా ఇంప్రూవ్మెంట్స్ ఇన్ 2 to 3 సిట్టింగ్స్లో బాగా 80%, 90%, ఇంకా అంతకంటే ఎక్కువ కొన్ని స్టడీస్లో అప్ టు 95% ఇంప్రూవ్మెంట్.
మేడం, పక్కన ఇంకో ఎక్విప్మెంట్ ఉంది, ఏంటి మేడం?
ఇది ఎంస్కల్ప్ట్ నియో అనే ఎక్విప్మెంటు. ఇది skeletal muscles fat loss, skeletal మజిల్స్ని strengthen చేయటము, ఫ్యాట్ ఉన్న డిపాజిట్ అయిన ఫ్యాట్ని కరిగించడానికి ఉపయోగపడే మెషిన్. ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషను, రేడియో ఫ్రీక్వెన్సీ హైఫెమ్లో ఆ స్టిమ్యులేషన్ వల్ల దీనిలో మనం ఎక్సర్సైజ్ చేసి మజిల్స్ కంట్రాక్ట్ చేసేది ఒక అరగంటలో 20,000 కంట్రాక్షన్స్ జరుగుతున్నాయి ఈ మెషిన్ పెట్టి స్టిమ్యులేట్ చేసినప్పుడు. అది అసలు హ్యూమన్లీ అసలు చేయలేము, అవదు. దానివల్ల మజిల్స్ పెద్దగా అవటము, హైపర్ప్లేసియా అండ్ హైపర్ట్రోఫీ. హైపర్ట్రోఫీ అంటే కొంచెం లావ్ అవటం, హైపర్ప్లేసియా అంటే కొత్త మజిల్ ఫైబర్స్ రావటం, అది కూడా జరుగుతుంది. Fat 25% fat loss, 25% increase in muscle strength జరుగుతుంది. 40 ఏళ్ల తర్వాత ప్రతి వాళ్ళకి 1% 1% పర్ ఇయర్ పోతూ ఉంటుంది. అదంతా ఏదో ఒకటి చేసి పెంచుకోకపోతే ఏజింగ్ పెరిగిన కొంది చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు డైలీ యాక్టివిటీస్ చేసుకోలేకపోవటం, మనం ఇప్పుడు పెద్దాళ్ళని చూస్తూ ఉంటాం, వాళ్ళు ఉంటారు బట్ పనులు చేసుకోలేరు. అట్లా ఉండకుండా ఉండాలంటే ఇవన్నీ ప్రోయాక్టివ్గా చేసుకోవాలి.
మేడం, ఈ మిషన్ ఏదైతే ఈ ఎక్విప్మెంట్ ఎందుకు ఉపయోగపడుతుంది?
ఈ మెషిన్ పేరు ఎంఫేస్ అండి. ఎంఫేస్ అంటే it works on face muscles and fat tissue on the submentum అంటాం. ఇక్కడ డబుల్ చిన్ ఉన్న వాళ్ళకి చాలామందికి చూస్తూ ఉంటాము. అది డబుల్ చిన్కి ఫ్యాట్ లాస్, ఫేషియల్ మజిల్స్కి ఏమో స్ట్రెంగ్తన్ చేసి పైకి పుల్ చేయటం. ఇది లేనప్పుడు అది వరకు ఫేస్ లిఫ్ట్ అని చేసేవాళ్ళు. ఇక్కడ ఈ మజిల్ ఇన్సర్షన్లో కట్ చేసి దాన్ని పైకి లాగి ఇక్కడ దీనికి సూచర్ చేసేవాళ్ళు. అది లేకుండా మెషిన్స్తో చేయటం అనేది పెద్ద విషయం. ఇది ఇప్పుడే కొత్తగా వచ్చింది మార్కెట్లోకి. ఇది కూడా 2-3 నెలలు అయిందేమో వచ్చి అంతే. ఇప్పుడు మనం ఇక్కడ కొత్తగా మొదలు పెట్టాము. ఏజ్ అయిన కొంది కిందకి సాగ్ అవటము, ముడతలు పడే స్కిన్, ఈ డబుల్ చిన్లు అయ్యి కరెక్షన్స్కి ఇవన్నీ మెషిన్స్ రావటం వల్ల ఎన్నాళ్ళు ఉన్నా బాగుండాలి, హెల్తీగా ఉండటం. ఇవన్నీ హెల్త్ ఎంత ఇంప్రూవ్ చేయటం కంటే mental status, they feel good about themselves, అది కూడా చాలా ఇంపార్టెంట్ ఫర్ దెమ్ అనేది మా కాన్సెప్ట్. మెషిన్ పేరండి ఎక్సియాన్ అంటాము. రేడియో ఫ్రీక్వెన్సీతో ఎక్కువ పనిచేస్తుంది. దాంట్లో 4 ప్రోబ్స్ ఉంటాయి. ఒకటి అబ్డామినల్ ఏరియా ఫ్యాట్ లాస్కి దానికి పనిచేసేది, బిగ్గర్ ప్రోబ్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది బాగా కాన్స్టెంట్గా మూవ్ చేస్తా. ఇది కూడా ఏఐ ఇన్కార్పొరేటెడ్, మన పెట్టిన ఏరియాని బట్టి ఎన్ని నిమిషాలు అనేది అదే టైం చెప్తుంది. ఇప్పుడు ఫేస్ అంటే తక్కువ టైము, దీనికి ఎక్కువ. అలాగే వ్యాజినల్ హెల్త్ టైట్నింగ్, ఇంక్రీజ్ ఎలాస్టిసిటీకి ఒక ప్రోబ్ ఉంటుంది. ఇంకో స్కిన్ నీడిలింగ్ ప్రోబ్ ఒకటి ఉంటుంది. దానివల్ల మైక్రో నీడ్లింగ్ చేసి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ఎక్సోజోమ్స్ ఇవ్వటం వల్ల స్కిన్ ఎలాస్టిసిటీ పెరిగి ముడతలు తగ్గి హెల్తీ స్కిన్ రావటానికి ఉపయోగపడే ఇది ఒకటి. ఇంకోటి నాలుగోది Vaginal micro smaller tip for small areas of the face కానీ వాటికి చేయటానికి we have a smaller tip of the same thing. మరో ఎక్విప్మెంట్ ఇదేంటంటే ఎంసెల్లా చైర్ అంటాం. ఎం అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్, సెల్లా అంటే chair in Latin. Electromagnetic chair. ఇది హైఫెమ్ టెక్నాలజీతో very focused intense concentration on pelvic muscles, both voluntary involuntary మజిల్స్ని stimulate చేయటానికి బాగా హై ఇంటెన్సిటీతో అప్ టు 100% దాకా పెంచవచ్చు. వాళ్ళ టాలరెన్స్ని బట్టి పెంచుతాము. వచ్చి ఊరికే స్ట్రీట్ క్లోత్స్తో వస్తారు, దాని మీద కూర్చుంటారు ఒక 28 నిమిషాలు, మళ్ళీ వెళ్ళిపోయి వెంటనే ఆఫీస్కి వెళ్ళి వర్కులు చేసుకోవచ్చు. పెయిన్ ఉండదు, డౌన్ టైం లేదు. మేము ఈ చైర్ లేకముందు ఈ లీకేజ్ ఆఫ్ యూరిన్ ఉన్న వాళ్ళకి కీగల్స్ ఎక్సర్సైజ్ చేయమని బాగా చెప్పేవాళ్ళం. అది ఆ మజిల్స్ని వాలంటరీగా కంట్రాక్ట్ చేసి మీరు జిమ్కి వెళ్ళి ఈ మజిల్స్ ఎలాగో పెల్విక్ మజిల్స్కి కూడా అలాగే చెప్పేవాళ్ళం. కానీ వాళ్ళు ఎవ్వరూ చేయలేకపోయేవాళ్ళు, దానివల్ల ఇంప్రూవ్మెంట్లు ఉండేవి కాదు. చేయలేమని అంటే ఎందుకు చేయలేరు, ఏంటి మీరు ఇంట్రెస్ట్ తీసుకోవాలనేవాళ్ళు. అలాంటిది ఇది అరగంట చైర్ మీద కూర్చున్నప్పుడు 11,000 కంట్రాక్షన్స్, 11,000 కీగిల్స్ చేస్తాను ఈ మెషిన్, హెల్ప్ చేస్తాను చేయటానికి. మన వాళ్ళ బాడీయే చేస్తుంది, బట్ స్టిమ్యులేషన్ వల్ల 11,000 కంట్రాక్షన్స్ వస్తుంది. చాలా హెల్ప్ఫుల్. ఇది కూడా USFDA రిపోర్ట్స్లో 95% improvement in their symptoms అని.
ఇది మొత్తంగా చూసుకున్నట్టయితే ఏదైతే మహిళలకు సంబంధించి విదేశాల నుంచి లేటెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చినటువంటి పరిస్థితే ప్రస్తుతం అక్కినేని హాస్పిటల్లో ఉంది. మధ్యతరగతి మహిళలు కూడా వీటిని ఉపయోగించుకొని తగిన విధంగా ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో విజయం సాధించే విధంగా, ఆరోగ్యపరంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను అధిగమించే విధంగా కూడా అక్కినేని హాస్పిటల్ అన్ని రకాలుగా ఎక్విప్మెంట్స్ని అందుబాటులో తీసుకొచ్చింది.